అందరికీ నమస్కారం.
నమస్కారం.
నా పేరు Archana.
నా పేరు Archana.
Welcome to E R stories.
Welcome to ఈరోజు
ఈరోజు కథ మది మెచ్చిన చెలి. ఇంత ప్యూర్ క్యారెక్టర్ ఉన్న అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది అని ఆఫీస్లో జరిగిన సంఘటన గుర్తు తెచ్చుకున్నాడు.
ఇంత ఎక్కడ దొరుకుతుంది అని ఆఫీస్లో జరిగిన సంఘటన గుర్తు చేసుకున్నాడు. ఎక్స్క్యూజ్ మీ హర్షవర్ధన్ గారు అంటూ వచ్చి కూర్చుంది.
ఎక్స్క్యూజ్ మీ హర్షవర్ధన్ గారు అంటూ వచ్చి కూర్చుంది.
ఎవరా అని కళ్ళు పైకెత్తి చూశాడు.
ఎవరా అని కళ్ళు పైకెత్తి చూశాడు.
నన్ను గుర్తుపట్టలేదా హర్షవర్ధన్ గారు?
నన్ను గుర్తుపట్టలేదా హర్షవర్ధన్ గారు?
మీకు నేను చాలా పెద్ద ఫ్యాన్ని.
మీకు నేను చాలా పెద్ద ఫ్యాన్ని.
మీ బైక్ రైడింగ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పుకుంటూ పోతున్న ఆమె మాటలకి ఆపమన్నట్లు చేయి చూపించాడు.
మీ బైక్ రైడింగ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పుకుంటూ పోతున్న ఆమె మాటలకి ఆపమన్నట్లు చేయి చూపించాడు.
అసలు నువ్వు ఎవరో చెప్పి నీకేం కావాలో మాట్లాడు.
అసలు నువ్వు ఎవరో చెప్పి నీకేం కావాలో మాట్లాడు.
అనవసరమైన మాటలు మాట్లాడి నా టైం వేస్ట్ చేయకు అంటుంటే, ఏంటి హర్ష అలా కోప్పడుతున్నావు?
అనవసరమైన మాటలు మాట్లాడి నా టైం వేస్ట్ చేయకు అంటుంటే, ఏంటి హర్ష అలా కోపడుతున్నావు?
మొన్నే మీ డాడ్ మా ఇంటికొచ్చి నిన్ను పెళ్లి చేసుకోమంటూ మాతో సంబంధం కలుపుకోవాలని ఇంటికొచ్చారు.
మొన్నే మీ డాడ్ మా ఇంటికొచ్చి నిన్ను పెళ్లి చేసుకోమంటూ మాతో సంబంధం కలుపుకోవాలని ఇంటికొచ్చారు.
నా కూతురికి నచ్చితే నాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పాడు మా డాడ్ అంటున్న ఆమె మాటలకి నొసలు చిట్లిస్తూ, Who are you?
నా కూతురికి నచ్చితే నాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పాడు మా డాడ్ అంటున్న ఆమె మాటలకి నొసలు చిట్లిస్తూ, who are you?
నీకు నచ్చితే సరిపోతుందా? నాకు నచ్చక్కర్లేదా?
నీకు నచ్చితే సరిపోతుందా?
అయినా నన్ను చూడకుండానే, నా గురించి తెలియకుండానే ఎలా ఒప్పుకున్నావు?
నాకు నచ్చక్కర్లేదా? అయినా నన్ను చూడకుండానే నా గురించి తెలియకుండానే ఎలా ఒప్పుకున్నావు?
నీకు నేను పెద్ద ఫ్యాన్ని, నువ్వు తెలియకపోవడం ఏంటి?
నీకు నేను పెద్ద ఫ్యాన్ని, నువ్వు తెలియకపోవడమేంటి?
ఫేస్ కాదు, నా క్యారెక్టర్.
ఫేస్ కాదు నా క్యారెక్టర్.
ఒక మనిషిని చూస్తే ఫేస్తో పాటు క్యారెక్టర్ కూడా అర్థమైపోతుంది.
ఒక మనిషిని చూస్తే ఫేస్తో పాటు క్యారెక్టర్ కూడా అర్థమైపోతుంది కదా.
ఇంత అందగాడిని చూడగానే ఏ అమ్మాయి అయినా ఒప్పేసుకుంటుంది.
ఇంత అందగాడిని చూడగానే ఏ అమ్మాయి అయినా ఒప్పేసుకుంటుంది, కానీ క్యారెక్టర్ ఎవరికి కావాలి?
కానీ క్యారెక్టర్ ఎవరికి కావాలి? అయినా నువ్వు ఎంతమందితో తిరిగితే నాకేంటి? పెళ్ళయ్యాక అవన్నీ నేను మార్పించుకుంటాను.
అయినా నువ్వు ఎంతమందితో తిరిగితే నాకేంటి? పెళ్ళయ్యాక అవన్నీ నేను మార్పించుకుంటాను. Shut up and just go away అన్నాడు హార్డ్ టోన్తో. Harsha, don't insulting me. నన్ను పెళ్లి చేసుకోవడానికి లైన్లో నిలబడతారు, అలాంటిది నేనే ఏరి కోరి నీ దగ్గరికి వస్తే ఇంత దారుణంగా ఇన్సల్ట్ చేస్తావా? నువ్వెవరో తెలీదు, నీ ముక్కు మొహం నాకు అసలే తెలీదు. డైరెక్ట్గా వచ్చి నన్ను పెళ్లి చేసుకో అంటే ఎలా చేసుకుంటాను? ఇంత అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెబుతుంటే ఎందుకు చేసుకోలేవు? నాకు కావాల్సింది అందం కాదు, మరి ఇంకేంటి? అనకువా, నీకోసం నేను మారుతాను. నో నీడ్. కనీసం కొన్ని రోజులు డేటింగ్ చేద్దాం. నేను నా అందం నచ్చితేనే అంటున్న ఆమె మాటలకి షడాప్ అంటూ అరిచాడు. అసలు నువ్వు ఆడదానివేనా? ఇలా మాట్లాడడానికి సిగ్గుగా అనిపించట్లేదు? నాకెందుకు సిగ్గు? నువ్వు పడాలి సిగ్గు. ఒక అమ్మాయి తనకు తాను వచ్చి నిన్ను డైరెక్ట్గా అడుగుతుంటే నీకు అని ఇంకేదో అంటుండగా ఆమె చెంప చెల్లుమనిపించాడు. నీ నోట్లో నుండి ఒక్క మాట బయటకొచ్చినా ఇక్కడే నిన్ను నిలువన చీరేస్తా, గెటౌట్ అంటూ అరిచాడు. అతను కొట్టిన ఫోర్స్కి ముల్లోకాలు కనిపిస్తుంటే గిర్రున తిరుగుతున్న బుర్రని గట్టిగా పట్టుకొని ఎలా వెళ్తుందో కూడా తెలియకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది మోనాలిసా, మినిస్టర్ కూతురు. అది గుర్తు చేసుకున్న హర్ష పిడికిలి బిగుసుకుంటుంటే అప్పటి వరకు కూల్గా మాట్లాడిన అతను అతని ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారుతుంటే ఏమైందండి అనింది అతని చెయ్యి పట్టుకొని. ఆమె చల్లని చెయ్యి తగలగానే బుస్సున పొంగిన కోపం చప్పున చల్లారింది. అందుకే చిరాగ్గా ఉన్న మూడ్ని సెట్ చేసుకోవడానికి త్వరగా ఆఫీస్ నుండి అంజు కాలేజ్కి బయలుదేరాడు హర్ష. కానీ ఎంతెంత ఆమెను చూడాలన్న ఆత్రంతో వచ్చాడో అతని ఆశల మీద నీళ్లు చల్లినట్లు అంజు అతను అనుకున్న సమయానికి ఆమె అతనికి కంటికి కనిపించలేదు. అందుకే అసహనంగా అనిపించింది. ఇక ఎదురుగా ఉన్న అంజుని చూసి అప్పటి వరకు చిరాగ్గా ఉన్న అతను మనసంతా ప్రశాంతంగా మారిపోగానే ఏదో తెలియని కొత్త అనుభవం ఎదురైంది అతనికి. ఆమె ఫేస్లో ఏదో మాయ ఉంది. చిటుక్కున మాయమైన కోపానికి ఆశ్చర్యపోయాడు అతను. ఏంటండి అలా చూస్తున్నారు? నేనేమైనా తప్పుగా మాట్లాడానా? అవును, చాలా తప్పుగా మాట్లాడావు. నేను నీ వెంట పడుతుంటే నువ్వేమో వద్దంటావా? నన్ను రిజెక్ట్ చేస్తున్నావా అనగానే బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది. అసలు అతను ఏమంటున్నాడో ఆమెకేం అర్థం కావట్లేదు. చెప్పు, నువ్వు నన్ను రిజెక్ట్ చేస్తున్నావా? నాకు రిజెక్ట్ చేయడం నచ్చదు అంటూ ఆమె నడుం మీద గిల్లేశాడు. హా అంటూ అరిచింది నొప్పి పెట్టి. అరవకు, చెప్పు, నన్ను రిజెక్ట్ చేస్తున్నావా? నన్ను రిజెక్ట్ చేసిన మొట్టమొదటి అమ్మాయివి నువ్వే అంటున్న హర్షని బెదురు చూపులు చూస్తూ ఇప్పటి వరకు ఎంత నవ్వుకుంటూ మాట్లాడాడో ఇప్పుడు అలా సీరియస్గా మాట్లాడుతుండేసరికి అతనికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక సాడ్గా ఫేస్ పెట్టి చూస్తోంది. ఏంటలా చూస్తున్నావు? నాకు ఎవరు రిజెక్ట్ చేసినా నచ్చదు. నన్ను ఇంతవరకు ఎవరు రిజెక్ట్ చేయలేదు. బట్ నువ్వు రిజెక్ట్ చేస్తున్నావు. నాకు కోపం రావట్లేదు ఎందుకో. దానికి నువ్వేమైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకుంటున్నావా అని అడుగుతుంటే అసలు అతను ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కావట్లేదు అంజలికి. ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. తల మీద టపీమని ఒక్కటిచ్చి నీ చిట్టి బ్రెయిన్ని చితికిపోయేలా చేయకు, ఇక పడుకో అన్నాడు. మారు మాట్లాడకుండా గమ్మున పడుకుంది అంజు. ఏంటలా పడుకున్నావు అన్నాడు అయోమయంగా పైకి లేచి. మీరే కదా పడుకోమన్నారు అనింది. నేను పడుకోమంటే నువ్వు పడుకుంటావా? నాకిప్పుడు టైంపాస్ ఎలా అవుతుందే? అంటే మీకు నిద్ర రావట్లేదా? లేదు, నిన్ను ఏదేదో చేయాలనిపిస్తోంది, బట్ చేయలేను. అసలు నేనెందుకు ఇలా మారిపోతున్నాను? నాకేదైనా అనిపిస్తే వెంటనే చేసేవాడిని, బట్ ఇప్పుడు ఎందుకు నా ఇష్టం వచ్చినట్లు చేయాలనిపించట్లేదు. నా వయసు నన్ను ముందుకెళ్ళమంటున్నా నా మనసు మాత్రం అందుకు అంగీకరించట్లేదు అంటుంటే వింతగా విచిత్రంగా అతన్ని చూస్తోంది అంజు. అలా మాట్లాడుతున్నాడు కానీ వాస్తవానికి అతనికి ఏమనిపిస్తే అదే చేస్తాడు. కానీ ఆమెను కన్విన్స్ చేసి ఎందుకు ముందుకెళ్ళలేకపోతున్నాడు?
నీకేమైనా మంత్రాలు వచ్చా? నా మీద చేతబడులు చేస్తున్నావా పాప అనగానే గుడ్లు పెద్దవి చేసి అతన్ని చూస్తూ ఉంది. చెప్పు అంటూ బెడ్ మీద కూర్చున్న తనని అతని ఒడిలో కూర్చోబెట్టుకుంటూ ఆమె మెడవంపులో అతని ఫేస్ దూర్చి అడుగుతున్నాడు. అతని చేష్టలకి గొంతులో మాట అక్కడే ఆగిపోతే అతని డౌట్కి ఆశ్చర్యంతో కళ్ళు నోరు పెద్దవయ్యాయి. కింద పెదవిని అతని వేళ్లతో లాగుతూ, పెళ్ళైన ఆడవాళ్ళు మొగుణ్ణి కొంగుకి కట్టేసుకుంటారు అంటుంటే ఏమో అనుకున్నాను. నువ్వు పెళ్ళి కాకముందే నన్ను నీ కొంగుకి ముడేసుకుంటున్నావు. నాకు తెలియకుండానే నా బ్రెయిన్ నీ మాట వింటోంది. Really great. సర్లే, ఎలాగో మనిద్దరం ఒక్కటి అవ్వలేకపోతున్నాగా, కనీసం ఇలాగైనా నా ఒడిలో పడుకో, కాస్తలో కాస్తైనా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అంటున్న అతని మాటలకి బుర్ర ఏమాత్రం పనిచేయడం లేదు అంజలికి. అతను ఎలా చెబితే అలా చేస్తోంది బొమ్మలా. ఆమె కౌగిట్లో ఎప్పుడో నిద్రలోకి జారుకున్నాడు హర్ష. నెక్స్ట్ డే మార్నింగ్ యథావిధిగా నిద్రలేచి కళ్ళు తెరిచి చూసిన తనకి హర్ష కౌగిల్లో ఉందని క్షణానికి అర్థమైతే అతని పట్టు నుండి ఎలా తప్పించుకోవాలో ఆమెకు అర్థం కావట్లేదు. ఎప్పుడైనా ఎర్లీ మార్నింగ్ లేచి వర్కౌట్స్ చేసుకునే హర్ష ఇప్పుడు ఎంతకీ లేవకపోవడంతో ఆశ్చర్యపోవడం ఆమె వంతైంది. కానీ ఇతన్ని ఎలా లేపాలి? నేను వాష్రూమ్కి వెళ్ళాలి అనుకుంటూ ఆమె కదులుతుంటే మెల్లగా మెలకు వచ్చింది అతనికి. కళ్ళు తెరవగానే అంజలి ఫేస్ని చూశాడు హర్ష. చాలా హాయిగా అనిపించింది. ఆమె ఇబ్బంది పడుతుందని అర్థమయ్యి ఏంటని కళ్ళెగరేశాడు. వాష్రూమ్ అంటూ చూపించింది. అప్పుడు అతని చేతులని లూజ్ చేశాడు. వెంటనే అక్కడి నుండి వాష్రూమ్కి వెళ్ళింది అంజు. హర్ష కూడా మార్నింగ్ రొటీన్ ఫినిష్ చేసుకొని జిమ్ రూమ్కి వెళ్ళాడు. అంజు ఫ్రెష్ అయ్యి వంట చేయడం కోసం కిందికెళ్ళిన తనకి నమస్కారం అమ్మా అంటూ లోపలికొచ్చింది. ఫార్టీ ఇయర్స్ ఉంటాయి. చీర కట్టులో చాలా నిండుగా ఉంది. నమస్కారం అంటూ ఆమెకు ప్రతి నమస్కారం చేసింది అంజు. నేను కొత్తగా వచ్చిన పని మనిషిని, రోజూ వస్తానమ్మా అనింది. సరే ఆంటీ అనగానే అందరూ పేరు పెట్టి పిలిచేవాళ్లే కానీ మొదటిసారి ఆంటీ అని పిలవడంతో నవ్వుతూ చూసింది అంజలిని. ఇక ఏం వండాలో చెప్పి హర్షకి తను కాఫీ కలపాలని తనే ప్రిపేర్ చేస్తుంటే, మీకెందుకమ్మా శ్రమ, నేను పెడతాను, మీరు కూర్చోండి అనింది పనావిడ. పర్వాలేదు, నువ్వు నీ పని చేసుకో అంటూ హర్షకి కాఫీ కలుపుకొని వెళ్ళింది. రూమ్లో కనిపించలేదు అతను. ఎక్కడికి వెళ్ళారు అని జిమ్ రూమ్కి వెళ్తుంటే రూమ్ డోర్ క్లోజ్ అయింది. ఉలిక్కిపడి చూసింది సడన్గా క్లోజ్ అయిన డోర్కి. హర్షగారు, హర్షగారు అంటూ పిలుస్తోంది. ఎలాంటి సమాధానం లేకపోగా ఆమె హార్ట్ బీట్ మాత్రం రేజ్ అవుతోంది. సడన్గా ఆమె నడుం చుట్టాయి రెండు రెండు బలమైన చేతులు. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూడకుండా ఆమెను కదలకుండా చేశాడు. నేనే, భయపడకు అంటూ చేతిలో ఉన్న కాఫీని ఆమె నోటి దగ్గర పెట్టాడు. ఇంకేం మాట్లాడకుండా కాఫీని కష్టంగా సిప్ చేసింది.
ఎందుకంటే అతను అంత దగ్గరగా ఉంటే ఆమెకు గుటక వేయడం కష్టమైంది. ఆమెను అతని వైపుకి తిప్పుకుంటూ ఆమె మోముపై పడ్డ కురులని చెవి వెనక్కి పెడుతూ ఆమె సిప్ చేసిన కాఫీ కప్ను అతను సిప్ చేస్తూ సో స్వీట్ అంటూ ఆమె పెదవులని లిక్ చేశాడు. ఇంతకంటే స్వీట్నెస్ ఇంకెక్కడ దొరుకుతుంది అంటుంటే తెలియకుండానే ఆమె బుగ్గలు ఎరిపెక్కాయి. ప్లీజ్ అండి, పనావిడ వచ్చింది, ఆవిడ కొత్త కదా, ఏ వస్తువులు ఎక్కడున్నాయో తెలీదు, మళ్ళీ వెతుకుతూ లేట్ చేస్తుందేమో అంటూ చిన్నగా గునిగింది. అయితే ఏం చేయాలి ఇప్పుడు అన్నాడు. మాట్లాడలేదు అంజు. నన్నిప్పుడు ఏం చేయమంటున్నావు అంటుంటే మీరు వదిలితే నేను వెళ్ళిపోతాను అనింది ముక్కలు ముక్కలుగా చెబుతూ. కాసేపు సైలెంట్గా ఉండు అంటూ ఆమెను హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు హర్ష. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.